నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సూపర్ 6 లో భాగంగా కూటమి ప్రభుత్వం రైతులకు అన్నదాత సుఖీభవ రెండవ విడత నిధులు రైతుల ఖాతాలో జమ. వైసీపీ ప్రభుత్వం వంచనలతో మోసపోయిన రైతుకు కూటమి ప్రభుత్వం నిజమైన భరోసా కల్పిస్తుందన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇప్పటి వరకు జరిగిన 2 ఎన్కౌంటర్లలో మొత్తం 13 మంది మావోయిస్టులు మృతి చెందారు. మృతి చెందిన వారిలో మావోయిస్టు కీలక సభ్యుడు జోగారావు కూడా ఉన్నట్టు వెల్లడించిన ఎస్పీ అమిత్ బర్దార్. మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ అధికారిని సిహెచ్ లక్ష్మి ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్లో ఘనంగా బాలల దినోత్సవం. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన కాకినాడ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ మనీషా. ఇక డీటెయిల్స్ చూస్తే, మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ బాలల పరిరక్షణ విభాగం child help line anti human trafficking యూనిట్ల సమన్వయంతో జిల్లా సంక్షేమ అధికారి సిహెచ్ లక్ష్మి ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్లో బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ర్యాలీని కాకినాడ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ మనీషా జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాల్యం అందమైందని, ఆ అనుభూతిని ప్రతి బాలుడికి బాలికకు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. అనంతరం DMNHO Narasimhanayak, PR college principal Rambabu, social welfare JD Shobharani, BC welfare PD Lalli మాట్లాడుతూ 20వ తేదీ వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. బాలల సంరక్షణ కేంద్ర బాల బాలికలకు చిత్రలేఖనం, వ్యాస రచన, వక్తృత్వం, సింగింగ్, డాన్సింగ్ లాంటి పోటీలు నిర్వహించనున్నట్లు వివరించారు. జిల్లాలో బాల్య వివాహాల నివారణకు మండల, గ్రామ స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేసి చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఆడపిల్లలు మధ్యలో స్కూల్ మానేయకుండా కనీసం ఇంటర్మీడియట్ వరకు చదివేలా బాలికా వికాసం పేరుతో ప్రత్యేక చర్యలు తీసుకున్నామని అన్నారు. సచివాలయ పరిధిలో ప్రతి వివాహాన్ని మహిళా పోలీసులతో ప్రత్యేక రిజిస్టర్లో నమోదు చేస్తున్నామని అన్నారు. గత నెలలో 21 బాల్య వివాహాలను అడ్డుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇలాగా జిల్లా పిఆర్ కాలేజ్ వైపు వెళ్ళిపోదాం, లైన్గా వెళ్ళండి. పెద్దలందరూ సహకరించండి, పెద్దలందరూ సహకరించండి. ఒకసారి బెలూన్ ఇది పెట్టండి, ఇది కింద పెట్టండి, బెలూన్స్ పైకి పెట్టండి, బెలూన్స్ పైకి పెట్టండి. యా, బెలూన్స్ అనేవి ఈరోజు పిల్లల మీద హింసకు వ్యతిరేకంగా, పిల్లల మీదకి వేధింపులకు వ్యతిరేకంగా మేము ఈ బెలూన్ వదులుతున్నాం. ఈ కాకినాడ నగరంలో ఇంకెప్పుడు
కానీ లేకపోతే ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఆడపిల్లలందరూ కూడా 18 ఏళ్ళు దాటిన తర్వాతే.
ఇప్పుడు చాలా మంది చదువుకోకుండా చిన్నపిల్లలైన ఎవరైనా సరే స్కూల్లో చదువుకోకుండా పనిలోకి వెళ్తున్నారు. అలాగే కాబట్టి ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరూ చదువుకుని ముందు స్థాయికి వెళ్ళాలని కోరు.
ఆడపిల్లని బతకనిద్దాం, ఆడపిల్లని చదువుకోనిద్దాం అని చెప్పి. అలాగే నేను ఒక మాట చెప్తాను, ఆడపిల్లలు మగపిల్లలు, ఇప్పుడు చిల్డ్రన్ అని అంటే అందరూ కూడా పిల్లలే, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ అందరూ కూడా పిల్లలు. మరి పిల్లలు పిల్లల వయసులో ఉన్నప్పుడు చదువుకోవాలి, పెద్దవారైనప్పుడు సంపాదనకు బాధ్యత తీసుకోవాలి. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఆడపిల్లలందరూ కూడా మరి మీరు జీవితంలో మంచి చదువు చదువుకొని ఉద్యోగంలో సెటిల్ అయ్యే వరకు కూడా ఎవరు కూడా వివాహం చేసుకోము అని మీరు ప్రతిజ్ఞ చేసుకోవాలి. మీ తల్లిదండ్రులకు కూడా మీరు కన్విన్స్ చేయాలి. వీటితో పాటుగా నేను ఇంకొక మాట కూడా మీకు అందరికీ తెలియచేయాలని ఆశపడుతున్నాను. ముఖ్యంగా పిల్లల్లో మత్తు వద్దు అనేది ప్రతి ఒక్కరికి కూడా జ్ఞాపకం చేసుకోవాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు we have gathered here to organize a rally against child abuse, and this is being and done with coordination with the ICDS department, and this is a rally against and health department and education also. And this is a rally against child abuse and to make Kakinada a child safety district and 100% child safe district. And we have been taking other initiatives also in this regards. We are tying up with NGOs also to conduct awareness sessions in the schools and the colleges regarding child safety. And in the same direction, this rally has been organized. And thanks.
మనకి నవంబర్ 14వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు చైల్డ్ రైట్స్ వీక్ అనేది ప్రతి సంవత్సరం బాలల హక్కులకి సూచికగా మనం ఈ చైల్డ్ రైట్స్ వీక్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ ఇయర్ మండల్ లెవెల్లో 9 మండల్స్లో ఫీల్డ్ ఎక్స్పోజర్ విజిట్ అనేది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు చేశాము. దాంట్లో భాగంగా గవర్నమెంట్ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిలందరికీ కూడా పిల్లలు కొంతమంది 15 నుంచి 20 మంది పిల్లల్ని ఎక్స్పోజర్ విజిట్స్ అనేది కార్యక్రమం చేయడం జరిగింది. దాని తర్వాత ఈరోజు a day against child abuse అనేది ప్రపంచవ్యాప్తంగా నిర్వహించే కార్యక్రమం. దీనిలో భాగంగా పిల్లలపై జరిగే హింసకు వ్యతిరేకం కోసం ఈ మన గళం వినిపించాలనే ఉద్దేశంతో ఈరోజు మన కలెక్టరేట్ నుంచి బాలచెరువు వరకు కూడా ఈ భారీ ర్యాలీ అనేది మనకి హెల్త్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్స్ ఆధ్వర్యంలో సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మన అసిస్టెంట్ కలెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. తర్వాత ఈ పిల్లలపై హింసకి అగెనిస్ట్గా పిల్లలు వివిధ నినాదాలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఏ పిల్లలపైన హింస జరగకుండా ప్రతి ఒక్కళ్ళు సమాజంలో ప్రతి ఒక్కళ్ళు బాధ్యత తీసుకోవాలని అందరినీ కోరుకుంటూ మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తాను.